జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఘనంగా sarvai papanna goud మూడు వందల పద్నాలుగవ వర్ధంతి ఆత్మ బలిదాన దినోత్సవం జరిగింది. జయశంకర్ భూపాలపల్లి గౌడ సంఘంల జేఏసీ ఆధ్వర్యంలో ఈ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి గౌడ సంఘంల జేఏసీ చైర్మన్ బుర్రా రమేష్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్నకు నివాళులు అర్పించారు. బడుగు బలహీన వర్గాల చక్రవర్తి sardar sarvai papanna ముప్పై సంవత్సరాలు బడుగు బలహీన వర్గాల కోసం కులమతాలకు అతీతంగా సుపరిపాలన చేశాడని, గోల్కొండ కేంద్రంలో పన్నెండు మందితో తయారైన సైన్యం తయారు చేసినట్లు గుర్తు చేశారు. ఎనిమిది సంవత్సరాలు పాలించి ఇరవై ఒక్క కోటలను నిర్మించాడని, ఆగస్టు పద్దెనిమిది పదహారు వందల యాభైలో జన్మించిన sarvai papanna పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో మోగుల సైన్యం చుట్టుముట్టినప్పుడు వారి చేతిలో బలిపశువు కావద్దని చేతిలోని బల్లెం తీసుకుని ఆత్మ బలిదానం చేసుకున్న వీరుడు, ధీరుడు, భారతదేశ ముద్దుబిడ్డ sardar sarvai papanna అని వారి ఆశయాలను కొనసాగిద్దామని పిలుపునిచ్చారు.
sardar sarvai papanna ఆత్మ బలిదాన దినోత్సవాన్ని భూపాలపల్లి జయశంకర్ గౌడ సంఘాల జేఏసీ ఘనంగా ఏర్పాటు చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. sardar sarvai papanna goud గోల్కొండను కేంద్రంగా చేసుకొని ఇరవై ఒక్క కోటలు నిర్మించి సుమారు ఏడున్నర సంవత్సరాలు ఈ యొక్క గోల్కొండ కేంద్రంగా సుపరిపాలన అందించినటువంటి వ్యక్తి sardar sarvai papanna. ఎవరైతే పోరాడుతారో వారే పాలకులు కావాలన్న ఏకైక లక్ష్యంతో కులం కులానికి మతానికి అతీతంగా పేద వర్గాల ప్రజల తరఫున పోరాడిన యోధుడు sardar sarvai papanna. అదేవిధంగా బడుగు బలైన వర్గాల చక్రవర్తి, పేదలకు పెన్నిధిగా ఉన్నటువంటి sardar sarvai papanna భారతదేశంలో స్వతంత్రోద్యమానికి విప్లవాలకు పునాది వేసిన వ్యక్తి sardar sarvai papanna. మరి ముఖ్యంగా తెలంగాణలో అణిచివేతకు, అణగారిన వర్గాల ఇబ్బందులకు గురి చేస్తున్న సందర్భాల్లో వారిని స్ఫూర్తి తీసుకొని ఈ గడ్డపై అనేక విప్లవాలు మొలకెత్తినాయి, విజయవంతమైన పేద వర్గాలకు న్యాయం చేయడానికి బడుగు బలైన వర్గాలు ఏ విధంగా పోరాటం చేయాలనే విషయాన్ని sardar sarvai papanna పదహారు వందల యాభై నుండి పదిహేడు వందల పది వరకు వారి యొక్క జీవిత కాలం కూడా పేద వర్గాల కోసం, బడుగు బలైన వర్గాల కోసం త్యాగం చేసిన ఘనత sardar sarvai papanna గౌడ్ది. అదేవిధంగా మొఘల్ చక్రవర్తులు చుట్టుముట్టినప్పుడు వారి చేతుల్లో బలిపశువు కావద్దన్న ఉద్దేశంతో తనకున్నటువంటి బల్యంతోనే ఆత్మ బలిదానం చేసుకున్న గొప్ప త్యాగమూర్తి, భారత ముద్దుబిడ్డ sardar sarvai papanna. అదేవిధంగా భూపాలపల్లి జిల్లాలో గౌడ కార్మికులు, గౌడ బంధువులందరం కూడా ఈరోజు ఘనంగా sardar sarvai papanna ఆత్మ బలిదాన దినోత్సవం జరుపుకుంటున్నాం.